స్లో స్లో స్లోగా పో, స్లోగా పోమను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్.
Side back, banner back, banner back Radhanna, banner back.
మళ్ళీ దిగేసరే నీళ్ళు ఒరే అన్నా నో శంకర తోసేనా నో మా శంకర బాగి ఒరే స్వామి, ఒరే అరే బాబు పైకి ఎక్కండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులైంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ఎన్నికల ప్రచారంలో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా సూపర్ 6 అని పెట్టి చెప్పని అబద్ధం చెప్పకుండా చెప్పి ప్రజలను మోసం చేశారు. యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి అని చెప్పారు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 లెక్కన ఇస్తామన్నారు. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం చేస్తామన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదిగా 3 గ్యాస్ సిలిండర్స్ ఇస్తామని చెప్పి అందులో ఇంకా 1,50,00,000 మందికి సిలిండర్స్ గ్యాసులు ఇవ్వకుండా మభ్యపెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు అని చెప్పినారు. ఎక్కడా కూడా చెప్పినవి అమలు చేయలేదు. ఈ సంవత్సరం రోజుల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేసింది ప్రతి గ్రామంలో 3 నుండి 4 బెల్ట్ షాపులు, పెద్ద గ్రామాల్లో 10 నుంచి 15 బెల్ట్ షాపులు పెట్టి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ పసుపు కుంకుమలను అవమానిస్తా ఉన్నారు. రికార్డు స్థాయిలో గంజాయి సప్లై జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. పట్టించుకున్న ముఖ్యమంత్రి లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, జిల్లాలో ఎమ్మెల్యేలు లేరు. ఈ గంజాయి వల్ల విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజెస్లో చదివే విద్యార్థులు, డిగ్రీ కాలేజీల్లో చదివే విద్యార్థులు చాలామంది దీనికి అలవాటు పడి ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు. అరికట్టలేదు. అదేవిధంగా పేదలకు రేషన్ కష్టాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రేషన్స్కి సంబంధించి వెహికల్స్ పెట్టి నేరుగా ఇంటికే చేర్పించే విధానం తీసుకొచ్చి భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు దాన్ని తీసివేసి ఈరోజు రేషన్ షాపుల దగ్గర అవ్వా తాతలు పడుతున్నటువంటి బాధలు మీరు చూస్తూ ఉన్నారు టీవీ ఛానల్స్లో. నిన్ననే ఒక మహిళ కూడా చనిపోయింది. దాదాపు 9200 వెహికల్స్ ఆపరేటర్లు ఆధారపడి దాని మీద జీవనం గడుపుతుంటే వాళ్ళ పట్టగొట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుది. ఇవన్నీ ఒక్కసారి చూస్తూ ఉంటే బాధేస్తుంది. వాలంటీర్స్ విషయం తీసుకోండి, నెలకి 10,000 ఇస్తామన్నారు, కంటిన్యూ చేస్తామన్నారు. ఈరోజు వాలంటీర్స్కి కూడా పంగనామాలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్స్ వ్యవస్థ చాలా బాగా పనిచేసింది. ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు అందజేయడం, చిన్న బిడ్డలైనా కూడా చాలా బాగా కష్టపడి పనిచేశారు. ఈరోజు ఆ నెలకి 10,000 ఇస్తానన్నటువంటి ఆ జీతం ఏమైందో వాలంటీర్స్ని పట్టించుకునే వాళ్ళే లేరు ఈరోజు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్స్కు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగులకు, టీచర్స్కు, ముఖ్యమంత్రి గారికి కొంత గ్యాప్ వచ్చింది. జీతాలు కూడా 1వ తేదీ ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ చెప్పిన మాట తప్పకుండా అందరికీ కూడా బట్టలు నొక్కి సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇవ్వబట్టే 1వ తేదీ జీతాలు ఇవ్వలేకపోయినాం. 10వ తేదీ కల్లా జీతాలు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా టీచర్స్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేశారు. కానీ ఒక ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ రెడ్డి గారు పేషీలో పెట్టుకున్నాడు. తర్వాత టీచర్స్ మీద రుద్దాడు. టీచర్స్ని చిత్రహింసలు పెట్టాడు ప్రవీణ్ ప్రకాష్. టీచర్స్లో కూడా 70% జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. ఈ ప్రవీణ్ ప్రకాష్ చేసిన పనులకి టీచర్స్ అందరూ కూడా మనకు దూరమైనారు. నేను ఉద్యోగస్తులకి టీచర్స్కి ఒకటే మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీకు ఎన్నో చేశారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మధ్యవర్తులు లేకుండా మీరే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే ఏర్పాట్లు నేను సీనియర్గా ఉన్నటువంటి నాయకులందరం కూడా చేస్తాం. ముఖ్యమంత్రికి ఉద్యోగస్తులు వారధులు లాంటి వాళ్ళు. మనమందరం కలిసి చేస్తేనే ప్రభుత్వం ముందుకు నడుస్తుంది, సంక్షేమ పథకాలు మనం ఇవ్వగలుగుతాం. మన మధ్య కొంత గ్యాప్ వచ్చింది 5 సంవత్సరాల్లో. తప్పకుండా ఉద్యోగస్తులను కూడా దగ్గర పెట్టుకుంటాం, టీచర్స్ని దగ్గర పెట్టుకుంటాం, గౌరవంగా చూస్తాం. మీ సమస్యలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరనే కూర్చోబెడతాం. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉద్యోగస్తులకి ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించి పేదలకు అండగా ఉంటే ఈవీఎంలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. ప్రజలు ఓట్లు వేయలేదు, ఈవీఎంల ద్వారా మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ఈరోజు జూన్ 4 ఈవీఎంలతో అధికారంలోకి వచ్చిన కూటమి. మామూలుగా మదర్స్ డే అని, టీచర్స్ డే అని, గుడ్ ఫ్రైడే అని రకరకాలు ఉన్నాయి, మ్యారేజ్ డే అని అందరం శుభాకాంక్షలు చెప్పుకుంటుంటాం. ఆ విధంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జూన్ 4ని ఈవీఎంల దినంగా మనం మార్చుకున్నాం. ప్రతి జూన్ 4న మనం ఒక ఈవీఎంలను గుర్తు చేసుకోవాలి. అంటే ప్రజలు ఓట్లు వేయకుండా ఈవీఎంలను మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నావు, ఏమైపోయావని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద లేనిపోని అబండాలు వేశావు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాలంటీర్స్ అందరూ కూడా 30,000 మంది మహిళలను తప్పిపోయే విధంగా చేశారని మాట్లాడావు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఎందుకు ఎంక్వైరీ వేయలేకపోతున్నావు? బయటకు తీయండి. నువ్వు చెప్పిందే కదా 30,000 మంది మహిళలు జాడ తెలియడం లేదని. ఈ రోజు నీకు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఇంట్లో కూర్చొని హ్యాపీగా విలాసవంతమైనటువంటి జీవితం నువ్వు గడుపుతున్నావు పవన్ కళ్యాణ్. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చంద్రబాబు చేసినటువంటి వాగ్దానాలు ఇవ్వలేదు కాబట్టి నేను నా పదవికి రాజీనామా చేస్తున్నాను, ప్రజల పక్షాన పోరాడతానని బయటికి రా.
ఎందుకు రావడం లేదు అంటే నీకు ప్రజల కన్నా, మీ కాపు కులస్తుల కన్నా నీకు పదవి ముఖ్యమైపోయింది. ఈరోజు చంద్రబాబు ముఖ్యమైపోయినాడు. నువ్వు కూడా ప్రతి జిల్లాలో చంద్రబాబు నాయుడు కరపత్రం పట్టుకొని ప్రచారం చేశావు, సూపర్ 6 పథకాలు చెప్పావు. ఈ రోజు ఇంట్లో కూర్చొని గమ్మునున్నావు. బయటికి రా, చంద్రబాబు నిలది. మీ కుటుంబానికి మంచి పేరుంది, మీ తండ్రి గారికి, మీ అన్న చిరంజీవి గారికి రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో, భారతదేశంలోనే తెలుగు ప్రజల్లో మంచి పేరుంది. అటువంటి పేరుని చెడగొడుతున్నావు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద నీకు అభిమానం ఉంటే బయటికి రా. బయటకు వచ్చి ప్రజల తరపున పోరాడు, రిజైన్ చేయి ఉప ముఖ్యమంత్రి పదవికి. ఒక్కటిగాను ఒక్క పథకమైనా ఇచ్చారా ఈ 6 సూపర్ 6లో? ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను ఇబ్బందులు పెట్టి ఈ రోజు కష్టపెడుతున్నారు. అందుకనే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కోవూరులో మా నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వాలంటీర్సు, రేషన్ షాపు వెహికల్స్ సంబంధించిన వాళ్ళు, ఆటో యూనియన్ వాళ్ళు అందరూ కూడా మాకు సంఘీభావం తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి సంఘీభావం తెలిపినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ చలపతి.